Hi friends, welcome back to Sreechanduvlogs. ఈరోజు మన గార్డెన్లో సాయిల్ మిక్సింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది మన ఓల్డ్ పాట్స్లో ఉన్న సాయిల్. ఇది ఇప్పుడు ఇదే సేమ్ యాజ్ it is తీసి మనం దీంట్లో ప్లాంట్ పెడితే రాదు. అందుకోసం అని చెప్పేసి వర్మీ కాంపోస్టు, Red soil. ఎందుకు రాదు అంటే ఇది ఆల్రెడీ వాటర్ వేసి చెట్టు గ్రోత్ అయిపోయింది, దీంట్లో రూట్స్ ఉన్నాయి కాబట్టి దీంట్లో ఎలాంటి సారము బలము ఉండదు. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు vermi compost, red soil, cocopeat already దీంట్లో కలిపేశాను నేను, వీడియో క్లిప్లో అది మిస్ అయింది. దీంట్లో కోకోపీట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఓకేనా? నేను ఇప్పుడు ఎలా మిక్స్ చేయాలో నేను చూపిస్తాను. చూడండి, మట్టి మొత్తం ఇలా అన్ని సాయిల్స్ సమంగా కలిసేలా కలుపుకోవాలి. సింపులే, పెద్ద కష్టం ఏమీ కాదు. వ్యవసాయంలో చేసే వాళ్ళే చేస్తున్నారు. మనం ఇంట్లో ఇలా చిన్న చిన్నగా పెంచుకోవడంలో హ్యాపీనెస్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనకి చూపించిన అన్ని సాయిల్స్ కరెక్ట్గా ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్నాను. ఎప్పుడైనా సాయిల్ కరెక్ట్గా ఉంటే మన ప్లాంట్స్ మంచిగా గ్రోత్ అవుతాయి. వాటికి కరెక్ట్ మెజర్మెంట్స్తో కలుపుకోవాలి. ఎలా అంటే 3 Red soil, 3 pots red soil, 2 pots vermi compost, 1 pot cocopeat. ఆ రేషియోలో మీకు ఈజీగా అర్థం కావాలంటే అలా కలుపుకొని మొత్తం అన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మన సాయిల్ మొత్తం ఇలా ఫ్రీగా ఉంది. ఎక్కువ Red soil కలిపితే హార్డ్ అయిపోతుంది, అందుకని కోకోపీట్, వర్మీ కాంపోస్ట్ ఈ రేషియోలో కలుపుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను పాట్స్లో ఎలా నింపుకోవాలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడు నేను ఈ పాట్లోకి సాయిల్ ఎలా ఫిల్ చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడైనా పాట్కి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. కనిపిస్తున్నాయా మీకు? డ్రైనేజ్ హోల్స్ పెట్టుకోవాలి కంపల్సరీ. వాటర్ బయటికి వెళ్తేనే చెట్లు మంచిగా గ్రోత్ అవుతాయి. ఆ హోల్స్లో మట్టి కిందికి వెళ్ళిపోకుండా ఇలా కొబ్బరి ముక్క కానీ లేదంటే దాన్ని క్లోజ్ చేయడం కోసం ఏదన్నా అలా పెట్టుకోవాలి. ఓన్లీ వాటరే వెళ్తుంది. ఇలా పెట్టుకోవడం వల్ల సాయిల్ బయటికి వెళ్ళదని. ఇలా కొబ్బరి ముక్క కానీ మీకు ఏదైనా పెట్టుకుంటే సాయిల్ కిందికి వెళ్ళకుండా ఫ్లోర్ ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఓన్లీ వాటర్ మాత్రమే డ్రైన్ అవుట్ అయిపోతుంది.
మట్టి మొత్తం ఇలా పోసుకోవాలి. నేను ఇప్పుడు గ్రో బ్యాగ్లో సాయిల్ ఫిల్ చేస్తున్నాను. ఎవ్రీడే మార్నింగ్ ఒక 1 అవర్ మన గార్డెన్లో టైం స్పెండ్ చేయండి. అప్పుడు మనకు తెలియకుండానే హ్యాపీనెస్ వస్తుంది, మన చెట్లు కూడా మంచిగా గ్రోత్ అవుతాయి. డైలీ 1 అవర్ మనము రొటీన్ లైఫ్లో ఓన్లీ 1 అవర్ మాత్రం మన గార్డెన్కి టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి అందరూ. మనం గార్డెన్లో 1 అవర్ పని చేసుకోవడం వల్ల హ్యాపీగా ఉంటాము, దాంతోపాటు హెల్దీగా ఉంటాము. మార్నింగ్ మార్నింగ్ ఇలా చేయడం వల్ల డి విటమిన్ కూడా మనకు వస్తుంది. అయిపోయింది ఆ వంకాయ చెట్టు అందులో ఇందులో పెట్టేసి చూడండి. ఇది మా old fridge basket, vegetable basket. దీన్ని కూడా మేము గార్డెన్లో ఉపయోగిస్తున్నాము. మా పిల్లలు క్యూట్గా పెయింటింగ్ వేశారు. దీన్ని కూడా ప్రతి ఒక్క బాస్కెట్కి కంపల్సరీ హోల్ పెట్టుకోవాలి మనం డ్రైన్ అవుట్ వాటర్ కోసం. ఈ సైజ్ పాట్స్లలో లీఫీ వెజిటేబుల్స్ కానీ వంకాయ చెట్లు కానీ ఈజీగా గ్రోత్ అవుతాయి. ఇంకా పుదీనా, పాలకూర, కొత్తిమీర ఈ సైజ్ పాట్స్లలో ఈజీగా పెంచుకోవచ్చు. సాయిల్ మొత్తం అన్ని బాస్కెట్లలో ఫిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఈరోజు ఈ సీడ్స్ అన్ని ప్లాంట్ చేస్తున్నాను. మన గార్డెన్లోకి కొత్త ప్లాంట్స్ వస్తున్నాయి. ఇవి కొత్తిమీర సీడ్స్. కొత్తిమీర సీడ్స్ అంటే ఏం లేదు, మనం ఇంట్లో రెగ్యులర్గా వాడతాం కదా ధనియాలు, అవే ధనియాలు. వీటిని ఏం చేయాలంటే రౌండ్గా ఉంటాయి కదా, అవి కొంచెం ఇలా నలిపేస్తే పలుకులుగా అవుతాయి, 2 పార్ట్స్గా అవుతాయి. ఇవి ఇలా నలిపేసి దీంట్లో కొద్దిగా మనం ఇసుక కలుపుకోవాలి. ఎందుకు అంటే ఇసుక కలపడం వల్ల సీడ్స్ అనేవి డిస్టెన్స్ కరెక్ట్గా పడుతుంది. ఇది కలపకపోతే దగ్గర దగ్గరగా పడేసి మనకి మొక్కలు పెరిగేటప్పుడు పడిపోతూ ఉంటాయి వాటరింగ్ అవి చేసేటప్పుడు. అందుకని నేను సాయిల్ మిక్స్ చేస్తున్నాను, శాండ్ మిక్స్ చేస్తున్నాను, సారీ ఫ్రెండ్స్.
ఓకేనా? పైనుంచి లైట్గా మనం సాయిల్ని వేసుకోవాలి. సాయిల్ వేసేసుకొని ఎప్పుడైనా లీఫీ వెజిటేబుల్స్కి మనం పాట్ తోటి డైరెక్ట్గా వాటర్ ఇవ్వద్దు. ఎప్పుడు ఇచ్చినా స్ప్రేతోనే ఇవ్వాలి. డైరెక్ట్ వాటర్ పోస్తే అవి చిన్న చిన్న ప్లాంట్స్ కాబట్టి పడిపోయి గ్రోత్ అవ్వవు. ప్లాంట్స్ ఎప్పుడైనా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత కొత్తిమీర అప్పుడు మనం వాటరింగ్ పాట్ తోటి ఇలా హ్యాండ్ పెట్టి ఇవ్వాలి. అవి మొలకలు వచ్చేంత వరకు కంపల్సరీ స్ప్రేనే వాడాలి. ఇప్పుడు ఈ పాట్లో నేను పాలకూర వేస్తున్నాను, పాలకూర సీడ్స్ వేస్తున్నాను, పాలకూర కాదు. ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. పాలకూర ఒక్కసారి వేస్తే మనకి 3-4 టైమ్స్కి వస్తుంది. అది రూట్స్తో సహా తీయం కదా, కటింగ్ చేసిన కొద్దీ మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి 3-4 టైమ్స్కి కంపల్సరీ వస్తాయి ఫ్రెండ్స్. పాలకూర, కొత్తిమీర చిన్న చిన్న గార్డెన్స్లలో మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది మిర్చి. మన ఇంట్లో ఎండుమిరపకాయలు సీడ్స్ వస్తాయి కదా, అవే వేస్తున్నా నేను. ఇవి కూడా మంచిగా ప్లాంట్స్ మంచిగా గ్రోత్ అవుతాయి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇన్ని వెరైటీ ఆఫ్ సీడ్స్ పెట్టుకున్నాం కదా, అన్ని పెట్టుకున్న తర్వాత లైట్గా కొన్ని స్ప్రే బాటిల్తోనే స్ప్రే చేస్తున్నాను చూడండి. ఎప్పుడైనా స్ప్రే వాటర్తోనే చేయాలి. డైరెక్ట్ వాటర్ పోస్తే సీడ్స్ అన్నీ లోపలికి వెళ్ళిపోయి జర్మినేట్ అవ్వవు. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.